Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట చూస్తున్నారు కదా, మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అండి. సో ఈ రోడ్ నుంచి మనం ఇట్లా వెళ్తే బస్ స్టాండ్కి అయితే వెళ్తాం కదా. సో ఇదే రోడ్లో ఇక్కడ అంటే రోడ్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. సో ఇలా అయితే మరి షాపింగ్ దీంట్లోకి అంటే ఈ కాంప్లెక్స్ లాగా అయితే వచ్చేయచ్చు. సో రాగానే మనకి ఏంటంటే ఎగ్దమ్ థర్డ్ షట్టర్ అనమాట మన ambica sarees అనేది. ఇక్కడ నుంచి మనం ఎప్పుడు కూడా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాం కదా. అంటే ఇక్కడ మనకి డైరెక్ట్ మీకు ఏంటంటే ఇట్లా ఆన్లైన్ వచ్చినా కూడా మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీకు కావాల్సిన సారీస్ కలెక్షన్స్ అంటే cut bits, cuts 3 meters, 4 meters ఇలా అయితే మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇలా కూడా అయితే వచ్చి పర్చేస్ చేసుకోండి. లేదు అనుకునే వాళ్ళు మీరు ఏంటంటే వీడియో కాల్లో కూడా అయితే చూసుకోవచ్చు అనమాట కలెక్షన్ అనేది. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సో గ్లాస్ బ్రాసోలో మొన్న అయితే మనం సారీస్ అయితే ప్రజెంట్ చేసాము, కట్ సారీ. ఈ రోజు వచ్చేసరికి 3 మీటర్స్ అందరూ అడుగుతున్నారు, కామెంట్స్లో పెట్టారు కదా. సో అందుకే మీ అందరి కోసం ఈరోజు కలెక్షన్ ఏంటంటే గ్లాస్ బ్రాసోని 3 మీటర్ bits ఏకండి బిట్ అనమాట, ఫుల్ బిట్ ఇవన్నీ కూడా మీకు. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. కేవలం 79 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఓవరాల్గా 3 మీటర్, అది కూడా వినండి, అందులో 3 మీటర్స్లో 2 ముక్కలు వచ్చేది ఒక రేట్ ఉంటుందండి, ఫుల్ బిట్ ఇచ్చేది ఒక రేట్ ఉంటుందండి. సో ఇది ఫుల్ బిట్ అనమాట. మీకు ఇంకా ఓవరాల్గా టాప్ కుట్టించేసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళకైతే కొంచెం అంబ్రెల్లా వస్తుంది, కొంచెం పుష్టిగా ఉన్నా కూడా స్ట్రైట్ కట్ టాప్స్ వచ్చేస్తాయి. గ్లాస్ బ్రాసో అండి, రఫ్ అండ్ టఫ్, షైనింగ్ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా భలే ఉంటుంది. మీరు డిజైన్ వైజ్ చూసుకోండి. కావాలనుకున్న వాళ్ళు షాప్కి వచ్చేసేయండి, లేదనుకున్న వాళ్ళు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు అనమాట. ఇక చూడండి అసలు గోల్డ్ ప్రింట్స్ డిజైన్లు అవి కూడా భలే ఉన్నాయి. గ్రీన్, పింక్, ఇగో రెడిష్ పింక్ భలే ఉంది. చిన్నపిల్లలకైతే చక్కగా లంగా జాకెట్లా కుట్టచ్చు, బిలో 5 ఇయర్స్ వరకు అయితే. 2 మీటర్స్ ఏమో అది, 1 మీటర్ బ్లౌజ్. ఎంత బాగుంది కదా, డిఫరెంట్గా ఉందండి అసలు కలర్ అది కూడా చాలా బాగుంది. ఏదైనా 79 రూపాయలే, ఫుల్ బిట్ 3 మీటర్ల బిట్. ఇట్లా చూడండి లీఫ్ డిజైన్, మళ్ళీ వేవ్స్ డిజైన్, మల్టీ కలర్. అది కూడా లీఫ్లో కూడా మీకు సింగిల్ కలర్ లేకుండా చక్కగా అన్ని 3 కలర్లో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇక ప్లెయిన్కి ఇలా మనకి బార్డర్ అయితే ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇలా ఓవరాల్గా మనకి కలర్స్ డిజైన్స్ అయితే ఇక్కడ పెడుతున్నారు. హ్యాపీగా చూడండి, అగో నెమలి పించాలతో కూడా హైలైట్ చేశారనమాట. ఆరెంజ్.
దీంట్లో 2 మీటర్స్ బిట్స్ కూడా ఉంటాయండి. అవి వచ్చేసి 60 రూపీస్ అండి.
ఓకే, 2 మీటర్స్ అయితే 60 రూపాయలు, 3 మీటర్స్ అయితే 79 రూపాయలు.
60. 60.
ఓకే,
అవి కావాలంటే బండిల్ పెడదాం వరకు.
సో అంటే మీకు 2 మీటర్స్ కూడా గ్లాస్ బ్రాసో అంటే మాకు 3 వద్దండి 2 చాలు అనుకుంటారేమో, అలాంటి వాళ్ళు కూడా కలెక్షన్ అయితే ఉంది అని చెప్పడానికి అనమాట. లాస్ట్లో చూపించేస్తాను జస్ట్ ఒక బండిల్స్. ఇవి ఇప్పుడు మీకు చూపిస్తున్నవి అయితే ఫుల్గా 3 మీటర్స్ అనమాట.
మొత్తం 3 మీటర్.
మొత్తం ఫుల్ 3 మీటర్స్ కలెక్షన్ ఇవన్నీ కూడా. ఓవరాల్గా 3 మీటర్ బిట్ వచ్చేస్తుంది. ఇగో చూడండి ఎంత బాగుందో. సో గ్లాస్ బ్రాసో అండి. మీరు ఫస్ట్ ఫ్యాబ్రిక్ తెలిస్తే కళ్ళు మూసుకొని మీరే వచ్చి పర్చేస్ చేసేస్తారనమాట.
ఇది వచ్చేసి వెల్వెట్ బ్రాస్ ఉంటుంది.
వెల్వెట్ బ్రాసో అవును, ఇక్కడ షైనింగ్ వస్తుంది.
Shining velvet brass
ఎంబోజ్ అనమాట లిటిల్ బిట్. అంటే ఎంబోజ్ అని మీరు ఇలాగ ఎక్స్పెక్ట్ చేయకండి, బట్ట తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది అది.
thread thread అంటారు దాన్ని.
అలా అనమాట. సో బాగుంటుంది డిజైన్ అనేది వెరైటీగా కనిపిస్తుంది మనకి. ఇది చూడండి ప్లెయిన్కి చక్కగా ఇట్లా బార్డర్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఏదైనా 79 రూపాయలండి. 3 మీటర్లు అయితే 79, 2 మీటర్లు అయితే 60 రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా చక్కగా చూడండి, ఒకటి ఒకటి పెడుతున్నారు ఇక్కడ. మీరు రావాలనుకుంటే డైరెక్ట్ రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. లేదంటే మేము చాలా దూరం అండి అనుకుంటారు, వీడియో కాల్ చేసినా కూడా కన్ఫర్మ్గా తీసుకుంటానంటేనే చెయ్యండి. దయచేసి వినండి, ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నామో. కొంతమంది చేసేసి పక్కన పెట్టి తర్వాత వేస్తామని మళ్ళీ రెస్పాన్స్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి కలెక్షన్ వెళ్ళకుండా కొంచెం హోల్డ్ అయిపోతుంది. సో దయచేసి అదే అర్థం చేసుకోండి.
మీకోసం మేము ఆపేయాల్సి వచ్చింది స్టాక్.
మళ్ళీ పెట్టి ఇప్పుడు నార్మల్గా చేసిన వాళ్ళు బాగానే ఉంటారు, జెన్యున్గా కావాలి అనుకునే వాళ్ళు పాపం కలెక్షన్ మిస్ అయిపోతున్నారు. సో దయచేసి అర్థం చేసుకోండి, ఇంకేం లేదు, నెగిటివ్గా ఏం కాదు, జస్ట్ క్యాజువల్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. మంచి పికాక్ గ్రీన్ అండి, భలే ఉంటుంది కలర్. ఎల్లరూ చూసుకోండి. హల్దీ స్పెషల్ టాప్స్ తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి హ్యాపీగా టాప్స్ చేసేసుకొని హల్దీ అయిపోగానే మీ ఇష్టం అనమాట. ఇంకా యూజ్ చేసుకున్న పడేసినా కూడా తక్కువ కాస్ట్లోనే మంచిగా అనమాట. ఇంకా థీమ్ వైజ్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇక గ్రీన్ సర్కిల్స్ డిజైన్
చున్నీస్ కూడా వాడుతున్నారు మేడం ఇప్పుడు.
ఓనీలకి బాగుంటాయి. ఇచ్చేయండి ఎంత బాగుందో.
ఓనీలకి చాలా బాగా వాడుతున్నారు ఇవన్నీ ఇప్పుడు.
చక్క 3 మీటర్స్ కాబట్టి హ్యాపీగా మీకు ఓనీలాగా తీసుకున్నా కూడా భలే ఉంటుంది.
ఓనీకి ఇట్లా ఓనీలకి బాగుంటుంది, బాగా తీసుకుంటున్నారు.
షైనింగ్ కదా, చక్క షైనింగ్ వచ్చేసరికి మీకు ఏ క్రాప్ టాప్ అది డిజైన్ చేయించుకున్నా హాఫ్ సారీ మీద లెహంగాస్కి బాగుంటుంది. ఇట్లా దుపటాస్ లాగా ఓనీలాగా. ఇప్పుడు అసలు డిజైన్లు చెప్పేది ఏముందండి, ఇన్స్టాలు ఫేస్బుక్లు చూసి అసలు ఎన్ని మోడల్స్ వస్తున్నాయి కదా,
మొత్తం కాంట్రాస్ట్, సెల్ఫ్ మ్యాచింగ్ చేసే వాళ్ళు ఎవరు లేరు అసలు.
ఎవ్వరు లేరు. అదే చక్కగా కాంట్రాస్ట్లో ఇన్ని రకాలు, అది మీరేమో ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు. సో జనానికి ఇంకెందుకు చెప్పండి, ఒకదానికి 2-3 తీసుకున్నా కూడా చక్క వెరైటీ డ్రెస్సెస్ లాగా పేర్ చేసుకోవచ్చు అనమాట. బాగుంటాయి చూడండి అసలు సాటిన్ స్టైల్, మళ్ళీ 2 స్టెప్స్లా వస్తుంది అనమాట. పైన ఒక డిజైన్, మళ్ళీ సాటిన్ బార్డర్, మళ్ళీ ఇక్కడ డిజైన్. అసలు భలే ఉన్నది. ఏం కాదు, ఇగో అందులోనే స్నఫ్ కలర్ డార్క్ భలే ఉంది.
ఇందాక రెడ్ చూసాము. సో అందులో మనకి ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి.
దాంట్లోనే మెరూన్ షేడ్ కూడా ఉంది.
ఓకే, ఇంకో మెరూన్ రెడ్ కూడా ఉంది. ఇదిగో ఇది మెరూన్ రెడ్. మనం ఎంత చేసినా కొన్ని రంగులు అయితే లిటిల్ బిట్ అటు ఇటు ఉంటాయి. సో మీరు ఒకసారి కలర్
దయచేసి రెండు సేమ్ ఉన్నాయని మాత్రం అడగొద్దు.
లేవు.
అడగొద్దని చెప్పండి.
ఓకే, అడగద్దు. అవును,
సేమ్ ఉన్నాయా సార్, రెండు ఉంటే చెప్పండి, రెండు తీసుకొని మీ శారీ చేసుకుంటాం.
లేవు. ఆహా. లేవండి. ఉంటే అసలు షాప్ వాళ్ళు అంటే ఇక్కడ తెచ్చి ఇవ్వరు, అదే వీళ్ళకే సారీస్ అయిపోతాయి కాబట్టి.
మేమే శారీ చేస్తాం దాన్ని, మేమే శారీ చేసేస్తాం దాన్ని.
సో అలా లేవు. ఇగో చూడండి, షైనింగ్ బాగుంది, భలే షైన్ అవుతుందండి నిజంగా. అతను చెప్పినట్టు అసలు ఓనీలకి దానికి భలే ఉంది కలెక్షన్ అసలు.
ఓనీలకి బాగున్నాయి మేడం.
అదే చాలా బాగుంటాయి ఇలాంటివి తక్కువ బడ్జెట్లో.
99 సారీస్ మంచి రెస్పాన్స్ వచ్చింది. కామెంట్స్ చూసారు లేదా కానీ మీరు?
99? ఓకే.
ఒక ఆమె బాపట్ల ఆమె అయితే అసలు సార్ ఈ రేటుకి మీరు చీరలు ఇచ్చారంటే గ్రేట్ అండి. మేము సెకండ్
99 రూపాయలు కదా. నాకు కూడా అపార్ట్మెంట్లో అన్నారు అసలు 99 రూపీస్ బాగుంది కలెక్షన్ అని.
చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది వస్తుంది.
లెనిన్ భలే వచ్చాయి అవైనా. వచ్చేస్తే వాళ్ళే ఇస్తారండి తక్కువ బడ్జెట్లో మంచి చీరలు. వాళ్ళు కూడా మ్యాక్స్ ట్రై చేస్తారు.
మేమేం చేసుకుంటాం, ఎక్కువ లాభం వేసుకోలేదు మేము కూడా, చాలు మాకు మినిమం మార్జిన్ చాలు.
అదే వాళ్ళు ఏంటంటే లెస్ మార్జిన్తో చక్కగా కస్టమర్స్కి వెళ్ళాలి ఇయ్యాలి నాకు మెయిన్ కాన్సెప్ట్ అండి. నిజమే, నేనే ఆ రోజు నమ్మలేదు, అందుకే అతన్ని మళ్ళీ అడిగాను, ఏంటి 99 199 అంటే 99 మేడం అన్నారు. ఏదైనా ఫ్యాబ్రిక్ వాళ్ళకి వచ్చిన మనీ బట్టి వాళ్ళు సేల్ చేసేస్తారండి తక్కువతో.
ఆమె ఏమనుకుందంటే సెకండ్స్ ఇస్తారేమో అనుకుందంట ఫస్ట్.
ఓకే.
శారీ చాలా బాగుంది సార్ అని ఫోన్ చేసింది ఆమె.
ఆహా!
బాగున్నాయండి, నేను సెకండ్స్ అనుకున్నా సార్ నేను, భలే వాళ్ళు సెకండ్స్ అమ్మవమ్మా అసలు ఫ్రెష్
ఓకే. ఇంకా కట్స్‌లో అసలు సెకండ్స్ యాడ్ వస్తాయి మనకి.
ఫ్రెష్ అమ్మా అసలు
హ్మ్. చూడండి. అసలు ఫ్యాబ్రిక్స్ కూడా బాగొస్తాయి.
బాగుంది సార్.
కట్ అనేసరికి మనకి మంచి క్వాలిటీ వస్తది ఆటోమేటిక్‌గా. మీకు జెన్యూన్‌గా ఫుల్ తీసుకునేదానికి కట్ కాన్సెప్ట్ చూసేసరికి మనకి మంచి ఫ్యాబ్రిక్ అయితే ఇస్తారండి. చూసుకోవచ్చు. కలెక్షన్ అయితే మనకి కలర్స్, డిజైన్స్ కూడా చాలా ఉంటాయన్నమాట. ఇగో ఇట్లా మనకి అన్నీ కూడా గ్లాస్ బ్రాసో కలెక్షన్ అండి. 3 మీటర్స్ ఏకండి బిట్ వస్తుంది. కేవలం 79 రూపాయలు. ఇలా మీకు సింగిల్స్ కావాలంటే సింగిల్స్ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే బండిల్ టు బండిల్ కూడా ఉంటాయండి. ఈవెన్ బండిల్స్ వైజ్.
బండిల్కి 60 పీసులు వస్తాయి. మీకు 30 కావాలన్నా ఇస్తా బండిల్లో,
ఓకే. సో అలా బండిల్ అగో అలా కట్టలు ఉంటాయి. మీకు అలా కట్ట నుంచి కట్ట 60 మాకు వేసేయండి అన్నా పంపిస్తారు. లేదు ఒక 30 మీ ఇష్టం అండి, మీ ఓపిక.
60 ఇస్తా. రేట్ అనేది ఒకటే మేడం, ఏదైనా సరే
ఓకే. సో రేట్ అయితే మీకు ఒకటే రేట్ అనమాట.
రేట్ అనేది ఒకటే రేటు.
చూస్తున్నారు కదండి, ఇలా మనకి మంచి మంచి కలర్స్ డిజైన్స్ అయితే భలే ఫ్యాన్సీగా అయితే ఉంది కదా. అవుట్ఫిట్ అయితే నిజంగా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ ఉంటే the best అండి. తక్కువ బడ్జెట్లో మంచి మంచి డ్రెస్సులు డిజైన్ చేయించుకోవడానికి కూడా the best shop అని అయితే సజెస్ట్ చేసేస్తాను.
3 మీటర్లు
That with ఏంటంటే మనకి వాషబుల్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ ఉంటుంది అనమాట.
శారీస్ కాదు, అది శారీ నిమిషం ఒక నిమిషం చూపిస్తాను.
ఇంకా తక్కువ బడ్జెట్లోని ఓన్లీ 79 రూపాయలు మాత్రమేనండి. ఇదైతే మీకు ఎక్కండి 3 మీటర్స్ వస్తుంది, 79 రూపాయలు అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే మటుకు మీకు అదనంగా ఉంటుందండి. అసలు చూడండి, ఇగో నెమళ్ళ పెయిర్ ఆఫ్ పికాక్ డిజైన్ అది కూడా అసలు చాలా హైలైట్ ఉందన్నమాట. సో మంచి పీచ్ కలర్ కాంబినేషన్, అదేమంటారు డిసెంబర్ కలర్ ఏదో అంటారు అట్లా, కనకాంబరం, అదే ఆ పువ్వులు లైట్ వెయిట్ కనకాంబరం కలర్ అండి.
కనకాంబరం కనకాంబరం కనకాంబరం. రైట్, కనకాంబరం.
అండ్ ఇవి కూడా చూడండి, ఇగో మంచి రెడ్ మీద ఇలా మనకి పికాక్ డిజైన్, సో చాలా బాగుంది. And green colour pots design అనమాట. సో చాలా ట్రెండీగా ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఈవెన్ మీకు ట్రెడిషనల్ అటైర్ కావాలి ఇచ్చేయండి. అసలు ఎంత ఫ్యాన్సీగా ఉంది ఇదైతే, మళ్ళీ అసలు భలే ఉంది. అతనే చూస్తున్నారు ఏమైనా పక్కన పెడదామని, కానీ దేనికి అదే హైలైట్ ఉంది అనమాట.
మా అమ్మాయి ఉంది కానీ మా అమ్మాయి కుట్టించుకోదండి, అల్లాడిచ్చింది మా అమ్మాయి.
ఓకే, అదిగో ఏదైనా అంతే. ఇప్పుడు మీ దగ్గర ఇన్ని ఉన్నాయి కాబట్టి మీ అమ్మాయి ఇష్టపడట్లేదు. అదే బయట షాపులో పక్క షాపులో పెడితే అప్పుడు పోటీ పడతారు అనమాట.
అప్పుడు బాగుంటాయి, అప్పుడు బాగుంటాయి. మనం తీసుకెళ్ళి కుట్టించుకోమ్మా అంటే బే నాకెందుకు ఇది అంటారు.
ఇక్కడేమో అసలు కలెక్షన్ దొరక్క అందరూ గింజుకుంటారు పాపం. అంటే ఫాస్ట్గా అయిపోతుందండి, తక్కువ మార్జిన్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా కలెక్షన్ అయితే సోల్డ్ అవుట్ చేస్తారు.
తక్కువ మార్జిన్ ఇవ్వాలా, మంచిది ఇవ్వాలి మేడం.
అది స్టాండర్డ్ ఫ్యాబ్రిక్.
కస్టమర్ మనకి తొందరగా దగ్గర అవుతారు.
ఇదైతే మనకి నాచు గ్రీన్ అంటాం కదా, బాటిల్ గ్రీన్, ఇదిగో ఇది ఓకేనా. సో బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఎల్లోలో కూడా మీకు అయితే కలెక్షన్ అంటే డిజైన్లు మారుతున్నాయి లిటిల్ బిట్ ఇక్కడ, అవి మీరు అబ్జర్వ్ చేసేసుకోండి. మంచి థిక్ రెడ్ ఇది. అండ్ అసలు ఇలా కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది ఇలా అన్నమాట అండి. మనకి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇలా మీకు ఓనీలుగా కానీ టాప్స్ కానీ మీ ఇష్టం అండి, ఇష్టం మీది, డిజైనింగ్ కాన్సెప్ట్ మీది. ఫ్యాబ్రిక్స్ ఏమో ఇక్కడ కొనుక్కునేటట్టుగా తక్కువ బడ్జెట్లోని మంచిగా ఇట్లా వైన్ కలర్ కానీ అసలు దేనికి అదే హైలైట్. ఇంక ఈ రంగు బాగుంది ఇది బాగుంది అని అయితే నేను సజెస్ట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ప్రతి చూడండి షైనింగ్. మొన్న ఇలాంటిది అంటే జార్జెట్ సంథింగ్ కొత్త ఫ్యాబ్రిక్ అండి, ఒక దగ్గర కలెక్షన్ తీసాను, చాలా బాగుంది. సో ఆ బిట్ కూడా చూడండి ఇందులో వచ్చింది, వీళ్ళు 79కే ఇస్తున్నారు. నిజంగా సూపర్ ఉంది, నాకు పేరు గుర్తులేదు. సో ఇది కూడా చూడండి, చక్క సాటిన్ స్టైల్లోని మంచి యాపిల్ గ్రీన్, పిస్తా గ్రీన్ అంటాం కదా, ఐస్ క్రీమ్ గ్రీన్, సో ఆ కలర్ అనమాట. సో మంచి వైలెట్ లెవెండర్ భలే ఉంది. అండ్ పెయిర్ పికాక్ డిజైన్ చాలా బాగుంది హైలైట్గా. సో ఇలా అయితే చూసేసుకుంటూ వెళ్తే మనకి చాలా కలెక్షన్ అండి. ఇట్లా బండిల్ టు బండిల్ కూడా ఉన్నాయి, మీ ఇష్టం అనమాట. ఇంకా మీ ఇంట్రెస్ట్తో మీకు ఎన్ని కావాలి అంటే అన్ని హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ అయితే లేదు, దయచేసి ఎవరు మళ్ళీ అన్నీ పక్కన పెట్టి సిఓడి ఆప్షన్ ఉందా అని అయితే అడగద్దు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో మీరు ఆన్లైన్లో ఏ విధంగా అయితే పర్చేస్ చేసుకుంటున్నారో అట్లాగే మీరు క్యాష్ వేసేస్తే అప్పుడు మీకు వాళ్ళు ప్యాక్ అయితే చేసేస్తారనమాట కలెక్షన్ అనేది. మీరు ఎన్ని తీసుకున్నా ఒక్కొక్కటి 79 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. మీరు డైరెక్ట్ రావాలి అన్నా రావచ్చు. చక్కగా మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి అంటే ఆపోజిట్ లోకి వచ్చేస్తే మనకి HDB బ్యాంక్నే చక్కగా పక్కన కాంప్లెక్స్ ఉంటుంది. ఆ కాంప్లెక్స్లోనే మన ambica sarees వాళ్ళ షాప్ అయితే ఉంటుంది. థర్డ్ షటర్ అండి, ఎగ్జాక్ట్గా మీరు రాగానే కుడి చేతి పక్కన మూడో షటర్ అనమాట. ఆల్రెడీ చాలామందికి తెలుసు, కానీ కొత్తగా చూస్తునే వాళ్ళ కోసం కూడా మరొకసారి.
అండ్ మీకు ఇంకా డౌట్స్ ఉంటే స్టార్టింగ్ కలెక్షన్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి షాప్ వాళ్ళ నెంబర్ కూడా అయితే మీకు ఆన్ స్క్రీన్ డిస్ప్లే ఇస్తున్నాను. సో ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేసి అయినా రావచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సండే కూడా మీకు హాఫ్ డే వరకు షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. కానీ మోస్ట్ సండే వచ్చేవాళ్ళు ఒక్కసారి కాల్ చేసి రండి.
కాల్ చేసి రండి.
అదే నార్మల్ డేస్లో అయితే మీ ఇష్టం రావచ్చు.
కాల్ చేసి రండి.
11కా 10కా సార్?
11కి తీస్తున్నాను సండే.
11. ఓకే. సో 11 o'clockకి మీరు
11 to 4.
So 11 to 4 అనమాట సండే టైమింగ్స్. కానీ ఒకసారి చెయ్యండి అది, ఎందుకంటే సండే కాబట్టి మ్యాక్స్ ఇంట్లో పిల్లలు కూడా హాలిడేస్ ఉంటాయి.
అదే కాల్ చేయండి, కాల్ చేసి రండి.
సో ఏమైనా ఆ రోజే ప్రోగ్రామ్స్ కాబట్టి ఒక్కసారి సండే వచ్చిన వాళ్ళైతే కాల్ చేశారండి దయచేసి. రిమైనింగ్ డేస్ మీ ఇష్టం, హ్యాపీగా అయితే రావచ్చు. అప్పుడు నైట్ 9:30 9 వరకు కూడా షాప్ అయితే ఉంటుంది, 9 వరకు ఉంటుంది.
9 9 9.
అవి చూడండి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ కాన్సెప్ట్లో ఇక్కడ డ్రమ్స్ తబలా డిజైన్లో కూడా అయితే హైలైట్ చేసేసారు. అసలు భలే సాఫ్ట్గా కూడా ఉందండి. Colour combination red and yellow, so half and half pattern. ఇలా ఇంకా చాలా కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా 3 మీటర్స్. సో మీకు కావాలంటే ఓవరాల్గా 60 బిట్స్ తీసుకోండి, అంటే కట్ట కట్టిచ్చేస్తారు.
చూపించండి వరకు బండల్ బండల్
ఇగో ఇట్లా బండిల్స్ అయితే ఉన్నాయి కదా, సో ఇలా మీకు బండిల్ బండిల్ కావాలంటే 60 ముక్కలు ఉంటాయి.
కింద
ఇలా అయినా తీసుకోండి, ఒక్కొక్కటి 79 రూపాయలు. ఇవేమో 3 మీటర్లు, ఇవి ఇవి 3 మీటర్స్.
3 మీటర్లు
ఓకే, సో ఇవి కూడా 3 మీటర్లేనండి. అంటే ఇందులో మీకు గ్లాస్ బ్రాస్ కావాలంటే 2 మీటర్స్ కూడా ఇస్తారు. అవైతే 60 రూపాయలు పడుతుంది, 3 మీటర్లు అయితే 79 రూపాయలు.
అది బండిల్ 2 మీటర్స్ అండి.
ఇదా? ఓకే, ఇగో ఈ బండిల్ అటండి 2 మీటర్స్ అట ఈ బండిల్ అయితే. ఇదైతే మీకు ఒక్కొక్కటి 60 రూపాయలు, 3 మీటర్లు ఏమో 79 రూపాయలు. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
ఏదమ్మా?
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.